అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో బెంగళూరులో జరిగిన దసరా మహోత్సవ వీడియో. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా, ఈయన మైసూర్ మహారాజు. ఈయన పేరు నరసింహ వడియార్ అని అంటారు. ఇప్పుడు మనము దసరా మహోత్సవ లోపలికి వెళ్దాము. ఇదే ఎంట్రన్స్ పాయింట్. పోతానే మనకు చిన్నపిల్లలు ఆడే ఆట సామాన్లు ఎంతో క్యూట్గా ఉన్నాయి కదండి. అవి బొమ్మలు, చిన్నపిల్లలు ఆడడానికి అన్నీ కనిపిస్తాయి. చూడండి, సెరామిక్ కప్స్, చిన్నపిల్లలకి బొమ్మలు, బెలూన్స్ ఎన్నో కనిపిస్తాయండి. పోను పోను మనకు చాలా బాగుంది. ఎక్కువ జనాలే ఉండారు, జనాలు చాలా మంది ఉండారు. చూడండి, జాయింట్ వీలు ఎంత పెద్దగా ఉండదో, చూస్తుంటే నాకు తల తిరుగుతూ ఉండదు. లైటింగ్స్, జనాలు ఎక్కువగా ఉండారండి. మేము అక్కడికే వెళ్తున్నాము. మా అమ్మాయి వాళ్ళు అవి ఎక్కుతామంటున్నారు, ఎక్కిపిస్తాము, చూద్దాము. భయపడతారా, బాగా నార్మల్గా పోయి ఎక్కుతారా, ఎంజాయ్ చేస్తారా చూద్దాము. అలాగే ఇవంతా రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి. చాలామంది కొంటున్నాం. మేము కూడా కొన్ని సెరామిక్ ఐటమ్స్ కొనుక్కున్నాము. పోయి పాప వాళ్ళని టికెట్ తీసుకొని వచ్చారు వాళ్ళ డాడీ, ఎక్కిపించాము. వాళ్ళ ఫోటోలు మాత్రం తీయలేదండి. వద్దమ్మా మేము భయపడేంత బాగలేదు అంటున్నారు. అందుకే ఆ ఫోటోలు ఆ వీడియో మాత్రం కట్ చేసేసాను, పెట్టలేదు. ఇది చూడండి, అది తిరుగుతా ఉంటేనే నాకు తల తిరుగుతూ ఉండదు. నేను కూర్చునేట అంత ఫీల్ అయిపోతుంది ఎలా కూర్చున్నారో. ఇక్కడ చూడండి, బెలూన్స్, బ్యాంగిల్స్, మనకి ఎంతో ఇష్టమైన బ్యాంగిల్స్ చూడండి, సెరామిక్ కప్స్. అలాగే కుట్టి జార్ చూడండి, సాల్ట్ కానీ ఊరగాయ టేబుల్ పైన ఊరగాయకి బాగుంటుంది. చిన్నపిల్లలు బొమ్మలు జాస్తినే ఉన్నాయండి. ఇక్కడ కమ్మలు, డ్రెస్సుల పైకి మ్యాచింగ్ కమ్మలు తీసుకునేకి బాగుంది. ఇక్కడ చూడండి, ఈ రాజుగారి ఫోటో మళ్ళీ వస్తున్నది. ఈయన కర్ణాటకకు చాలా చాలా బాగా అన్ని చేసిండారు వీళ్ళు. ఈ లైటింగ్స్ అంతా చాలా బాగుండాయి చూడడానికి. ఈ మహోత్సవం 100 ఇయర్స్ పైన ఇంకా జరుగుతూ ఉందంట. నేను ఒక 20 ఇయర్స్ అయింది నా పెళ్ళి, అప్పటి ఇంకా మేము వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, జూనియర్ ఆర్టిస్టులు, సింగర్స్. ఇప్పుడు ఒక ఆయన చూడండి, జూనియర్ విష్ణువర్ధన్, కన్నడ యాక్టర్ విష్ణువర్ధన్ లాగా వచ్చి యాక్ట్ చేస్తారు డాన్స్లు. చాలా బాగుంటాయండి చూడడానికి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవంతా కట్ చేసేసిండాము. ఇప్పుడు తిరిగా మనము గ్రౌండ్కి వస్తే, ఈ గ్రౌండ్ స్కూల్ గ్రౌండ్ అండి. ఇక్కడే ప్రతి సంవత్సరము జరుపుతారు ఈ దసరా మహోత్సవ. కర్ణాటకలో ఎన్నో జరుగుతాయండి ఈ మాదిరి మహోత్సవాలు. దసరా చాలా బాగా జరుగుతుంది. ఇంకా మేము చాముండేశ్వరి అమ్మది చూడలేదు మైసూర్కి వెళ్ళి ఒకసారి కూడా. ఇంకో నెక్స్ట్ ఇయర్ అన్న వెళ్ళాలనుకుంటున్నాము. వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి పెడతానండి. ఇది చూడడానికి చూడండి, అమ్మవారు పూలతో డెకరేషన్ చేసింది, లైట్లతో డెకరేషన్ చేసిండేది. మా ఊర్లో చాందిని బండి అంటారు, మా అమ్మ వాళ్ళ ఊర్లో. ఇక్కడ పూపల్లకి అంటారు. ఇంకా ఒక్కో ప్రాంతంలో ఒక్కో మాదిరి పిలుస్తారండి వీటిని. చాలా అందంగా రెడీ చేసుకొని వచ్చిండారు. మా ఇంటి దేవుడు కూడా వచ్చిండారండి. ఇక్కడ అమ్మవార్లు చాలా చాలా గుడిలు ఇంకా వచ్చిండాయి ఇవంతా. ఇక్కడ చూడండి హనుమాన్జీ ఎంత బాగుండారు. ఇక్కడ బెంగళూరులో ఇక్కడ మహోత్సవం జరిగే సరౌండింగ్ ఏరియాలో గుడులు ఉంటాయి కదా, ఒక స్ట్రీట్కి ఒక గుడి ఉంటుంది కంపల్సరీ. ఆ గుడుల్ని ఇంకా అమ్మవార్లది, అయ్యవార్లది, ఎవరిదైనా సరే విగ్రహం తీసుకొని దానికి పూలతో డెకరేషన్ చేసుకొని ఒక బండి రెడీ చేసుకొని ఆ బండికి నెంబర్లు కూడా ఇస్తారండి. ఎన్ని బండులు వస్తాయో తెలియదు మనకు. చూడండి ఇక్కడ ఒక బండి వస్తుంది, దానికి కూడా నెంబర్ ప్లేట్ గమనించవచ్చు మీరు. ఎన్ని బండ్లు వస్తాయి నేను ఎప్పుడు పూర్తిగా చూడలేదు. అసలు ఈ బండ్లు కూడా నేను ఎక్కువగా చూసింది లేదు. ఈ సంవత్సరము తొందరగా వచ్చాయి, 12 o'clock లోపలే వచ్చేసిండాయి. ఎప్పుడు 12 o'clock పైన వస్తాయంట. చూడండి ఇది 9 నెంబర్ ఉండాలి. ఇదే మాదిరి బండిలకు నెంబర్ వేసుకొని వచ్చిండారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.